హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ అనోష చిన్న పిల్లలు మొదల నుంచి పెద్దవాళ్ళ వరకు జుట్టు రాలిపోవడం అనే సమస్య చాలా కామన్ ప్రాబ్లంగా అయిపోయింది సో దీనికి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఆయిల్ అప్లికేషన్ అనేది చాలా అవసరమని చాలామంది చెప్తూ ఉంటారు అయితే ఎలాంటి ఆయిల్ వాడితే మంచిది సో ఆ బెస్ట్ ఆయిల్ ఏంటో వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పేషెంట్ కౌన్సిలర్ డాక్టర్ ఆదిత్య గారు సరితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే ఆదిత్య గారు నమస్తే గారు ఎలా ఉన్నారు బాగున్నానండి సో ఈ రోజుల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జుట్టు అనేది కామన్ ప్రాబ్లమే కానీ దానికి మీరు ఏం చెప్తున్నారు అంటే ఫస్ట్ ఆయిల్ అప్లికేషన్ హెయిర్ ఫాల్ అంటే అందరికి ఒకటే కామన్ గా ఉంటుంది అని అనుకుంటారు కానీ ఇందులో కూడా ఏంటంటే మన బాడీలో ఎక్టోమార్ఫిక్ ఎండోమార్ఫిక్ మీసోమార్ఫిక్ అని చెప్పేసి త్రీ టైప్స్ ఉంటాయి సో అలానే మన ఆయుర్వేదిక్ సైడ్ చూసినప్పుడు వాతా దోష దోష కఫా దోష అంటారు చూసారు సో అలా ఈచ్ అంటే కొంతమందికి వాతా దోషాలో బాడీ డ్రైనెస్ ఉంటుంది సో స్కిన్ డ్రై అయిపోతుంది స్కాల్ప్ డ్రై అయిపోతుంది డాండ్రఫ్ వస్తుంది సో అలా పిత్తా దోషాలు ఓవర్ హీట్ అనమాట ఓవర్ హీట్ వల్ల మనకి హెయిర్ ఫాల్ వచ్చేస్తుంటది కొంతమంది సో కఫా దోషాలు మళ్ళీ వాళ్ళకి లైక్ స్పిట్లెంట్స్ ఉంటాయి ఇలా అనమాట ఇలా ఏంటంటే ఈ అంటే ముగ్గురు ఏ దోష ప్రకృతి ఉన్నా కూడా మనం సింపుల్ గా ఇంట్లో చేసుకొని అందరికి షూట్ అయ్యేలాగా ఉండే ఇంగ్రీడియంట్స్ తో మనం ఈరోజు ఆయిల్ తయారు చేసుకోబోతున్నాము అండ్ ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఉంటాయి అండ్ మీరు చెప్పినట్టే ఆయిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇదివరకు ఏంటంటే మనకి చక్కగా మన అమ్మమ్మలు నానమ్మలు మన అమ్మలు అందరూ కోకోనట్ ఆయిల్ మనకి స్కాల్ప్ కి పెట్టించి మసాజ్ చేయించి మనం మారం చేస్తున్నా కూడా వదిలిపెట్టకుండా చేసేవారు బట్ రాను రాను మనకి సెడంటరీ లైఫ్ స్టైల్లో అసలు అది పోయింది సో మెయిన్ అందుకే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ హెయిర్ ఫాల్ ఒకటి మనకి ఆయిలింగ్ లేకపోవడం మసాజింగ్ లేకపోవడం బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం ఈ రూట్స్ కి అదైతే ఇంకొక కొంత పర్సెంట్ వచ్చేసి మనకి న్యూట్రిషన్ డెఫిషియన్సీ సో ఆ న్యూట్రిషన్ డెఫిషియన్సీని మనం కవర్ చేస్తూ మనం బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తూ మనం ఆయిల్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏ ఇంగ్రీడియం కలుపుకోవాలని చూద్దాం ఫస్ట్ అయితే ఆయిల్ ప్రిపరేషన్ చూద్దాము తర్వాత మనం తీసుకోవాల్సిన పోషక ఆహారం ఏంటి ఎలా ఉండాలి హెయిర్ గ్రోత్ అవ్వాలంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి ఇవన్నీ మాట్లాడుకుందాం అండి సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియం సో ఫస్ట్ వచ్చి బ్లాక్ సేమ్ నల్ల నువ్వుల నూనె చాలా శ్రేష్టం నల్ల నువ్వుల నూనె చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది మేమందరికి తెలిసి ఇంటర్నల్ గా కూడా వాడుతుంటారు సో అండ్ అలానే రాజస్వ బ్రింగస్వ అంటారు గుంట గలగర యాక్చువల్లీ ప్రిమేచ్యూర్ గ్రేయింగ్ ఉన్న వాళ్ళకి వైట్ హెయిర్ బ్లాక్ గా టర్న్ చేయడానికి యూజువల్ గా ఇది వాడుతుంటారు సో అలానే మనం చాలా అంటే స్ప్లిటండ్స్ కానీ లేకపోతే డ్రై స్కాల్ప్ కానీ ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ హెయిర్ ఫాల్ ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం కదా అలా చాలా టైప్స్ ఆఫ్ హెయిర్ ఇష్యూస్ కోసం మనం బ్రింగరాజు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఒకటి ఇది ఔటర్ అప్లికేషనే కాకుండా ఇంటర్నల్ గా కూడా తీసుకుంటే ఇంకా మంచి బెనిఫిట్ ఆబ్వియస్లీ మనం ప్రాసెస్ చేస్తూ నేను అది కూడా నేను మెన్షన్ చేస్తాను మనం అది కూడా మాట్లాడుకుందాం జనరల్ గా అయితే మనం ఆయిల్ అనేది ఏ ఆయిల్ అయినా అప్లై చేస్తే మంచిది అంటారు మనం ఇంట్లో వాడుకునేది అయితే కోకోనట్ ఆయిల్ కానీ ప్రత్యేకంగా మీరు నల్ల నువ్వులే తీసుకోవడానికి కారణం ఏంటి ఒకటి ఇది హెయిర్ ఫాల్ కానీ స్ట్రెంగ్ చేసే ఎబిలిటీ కోకోనట్ ఆయిల్ కన్నా బాగుంటుంది అండ్ ఇంకోటి మోర్ ఓవర్ అంటే దీనికి పెనిట్రేషన్ యాక్టివిటీ ఎక్కువ అన్నమాట నువ్వు కంపేర్ టు కోకోనట్ ఆయిల్ నువ్వుల నూనె కానీ లేదా నల్ల నువ్వుల నూనె కానీ ఎక్కువ పెనిట్రేషన్ ఎబిలిటీ ఎక్కువ ఉంటుంది సో అందుకని నేను ఇది తీసుకున్నాను అండ్ మోర్ ఓవర్ ఇందులో ఉండే న్యూట్రిషియస్ బెనిఫిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ ఈవెన్ కొంతమంది నర్వ్స్ స్ట్రెంత్ కూడా ఇది యూస్ చేస్తారు సో మన స్కాల్ప్ లో ఉండే మజిల్స్ హెయిర్ ఫాలికల్స్ నర్వ్స్ ఇవన్నీ కూడా స్ట్రెంగ్ చేస్తూ మన స్కాల్ప్ కి మంచి న్యూట్రిషన్ అందిస్తుంది సో అందుకని దీని ప్రత్యేకత అనమాట ఇది తీసుకోవడంలో సో సో స్టార్ట్ ఈ నల్ల నువ్వుల ఆయిల్ మనం యాడ్ ఓకే కొంచెం జస్ట్ కొంచెం బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం అయితే ఈలోగా దీనిలో ఉండే బెనిఫిట్స్ మీకు మెన్షన్ చేయాలి సో నల్లనూల ఆయిల్ ఏంటి అని అంటే ఒకటి ఈజీగా పెనిట్రేట్ అవడం వల్ల ఇందులో ఉండే న్యూట్రియెంట్స్ చాలా త్వరగా మనకి హెయిర్ ఫాలికల్స్ కి స్కాల్ప్ కి పడుతుంది అనమాట సరే ఇందులో ఏమున్నాయి ఉన్నాయి అంటే వైటమిన్ ఇ ఉంటుంది ఫాస్ఫరస్ ఉంటుంది మెగ్నీషియం ఉంటుంది క్యాల్షియం ఉంటుంది సో ఇవన్నీ ఏంటంటే హెయిర్ ఫాలికల్స్ కి స్ట్రెంత్ ఇస్తూ గ్రోత్ కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అండ్ ఈవెన్ దీన్ని క్యారియర్ ఆయిల్ అంటాం అంటే మనం ఏదైతే ఈ మెడిసినల్ ఇంగ్రీడియంట్ తీసుకున్నామో మన క్యారియర్ ఆయిల్స్ ఉంటాయి అంటే కోకోనట్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఆముదం అండ్ నువ్వుల నూనె ఇవన్నీ క్యారియర్ ఆయిల్స్ అంటారు అనమాట సో అలా ఇది యూజ్ అవుతుంది ఈవెన్ వాతా అలా ఉండే వాళ్ళలో ఏం చెప్తామనంటే ఓవరాల్ బాడీ కంటే అభ్యంగనం అని వినే ఉంటారు కదా సో బాడీ అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి మనం మసాజ్ చేయడం ద్వారా వాతా దోషం బయటపడచ్చు వాతాక్ గాయిల్ తో యా బాడీకి అప్లికేషన్ ఓన్లీ ఆర్ నల్ల నువ్వు ఆయిల్ తో మనం చేసుకోవచ్చు ఇంకొకటి ఏంటి అని అంటే ఈ వాతా దోష వాళ్ళలో చెప్పాను కదా డ్రై స్కిన్ ఉండడం వల్ల డాండ్రఫ్ రావడమో లేకపోతే హెయిర్ ఫాల్ అవడము సో అలానే ఇప్పుడు బాడీలో కూడా జాయింట్ పెయిన్స్ అవి వస్తుంటాయి వాతం ఈవెన్ పెరాలసిస్ కూడా పక్షా వాతం అనే అంటారు సో అవన్నీ వాతం మైగ్రేన్ ఈవెన్ మైగ్రేన్ కూడా సో ఇలాంటి ఏంటంటే మన అభ్యంగనం ఎలా అది కూడా ఎలా చేయాలి అని అంటే దానికి ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి యాక్చువల్ గా సో లోవర్ బాడీ మనం మసాజ్ చేస్తున్నప్పుడు హార్ట్ డైరెక్షన్ అప్పర్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం అప్పర్ సైడ్ మసాజ్ చేయాలి అండ్ అప్పర్ బాడీ మనం చేస్తున్నప్పుడు టువర్డ్స్ ద హార్ట్ హార్ట్ ఉండే డైరెక్షన్ కి మనం లోవర్ సైడ్ మసాజ్ చేయాలనమాట ఇది కరెక్ట్ వే అనమాట అంటే లైక్ డైలీ ఇది కుదరని పని సో వీక్లీ వన్స్ మీరు పెట్టుకోవచ్చు సండే సార్ అలా పెట్టుకొని ఆ వీక్లీ వన్స్ మీరు ఏదైనా చేసుకొని అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఎండ్ కి ఎక్స్పోజ్ అయ్యాం అనుకోండి ఒకటి వైటమిన్ డి కూడా మనకి వస్తుంది అండ్ ఈ వాతా దోషం నుంచి బయటపడవచ్చు అండ్ ఈవెన్ స్కాల్ప్ కి పెట్టేసి మనం మసాజ్ చేయడం ద్వారా మనకి హెయిర్ గ్రోత్ కి హెల్ప్ అవుతుంది వెరీ నైస్ సో దీంట్లో మనం ఒక్క అంటే ఇది హెయిర్ మీ హెయిర్ బట్టి అండి అంటే మగవాళ్ళు అయితే చక్కగా వన్ స్పూన్ సరిపోతుంది హెయిర్ కి అదే ఆడవాళ్ళు ఎక్కువ యూస్ చేసుకోవాలి కాబట్టి లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు అలా అయితే గనుక చక్కగా టూ స్పూన్స్ వేసుకోవచ్చు ఇది ఎలాను మనం ఓన్లీ స్కాల్ కి ఒకటే పెట్టుకుంటే కూడా సరిపోతుంది బట్ ఓవరాల్ హెయిర్ కి మొత్తం అంటే అలాంగ్ ది హెయిర్ ఫాలికల్ మీరు యూస్ చేసుకున్నా కూడా మంచిదే ఓకే సో కొంచెం ఇది బాయిల్ కానిద్దాం అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి సో ఈ నువ్వులో నువ్వు వైటమిన్ ఇ కూడా చెప్పాను కదా అని మన ఫేస్ కి హెల్ప్ఫుల్ మన స్కిన్ కి హెల్ప్ఫుల్ మన హెయిర్ కి హెల్ప్ఫుల్ సో ఫాస్ఫరస్ గానీ ఇవన్నీ కూడా మనకి చాలా మంచి న్యూట్రిషన్స్ అనమాట అలానే ఇక పోతే ఇప్పుడు మనం కలిపిన ఈ ఈ స్వ ఈ గుంటలగర్ ఏదైతే ఉందో ఎండ్స్ తర్వాత వైట్ హెయిర్ బ్లాక్ గా టర్న్ అవడానికి నేచురల్ గా తర్వాత హెయిర్ హెయిర్ కి ఒక ప్రోటీన్ సప్లిమెంట్ ఇస్తుంది యాక్చువల్ గా సో అలా కూడా వర్క్ అవుతుంది అనమాట హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ ఆపుతూ హెయిర్ రీగ్రో కి హెల్ప్ అవుతుంది యాక్చువల్ గా సో అది అలా కూడా మనకి హెల్ప్ అవుతుంది సో ఇలా ఆయిల్ అప్లికేషన్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటే మంచిది ఎన్ని సార్లు ఎన్ని రోజుల వరకు కంటిన్యూ చేయాలంటారు అట్లీస్ట్ ఇది మనం వీక్లీ ట్రైస్ అయినా త్రీ డేస్ వీక్ లో త్రీ డేస్ అయినా పెట్టుకుంటే మంచిది డైలీ యూస్ కి కూడా ఇది యూస్ చేసుకోవచ్చు బట్ మీ ఓపిక లేదు కుదరట్లేదు అంటే అట్లీస్ట్ త్రీ డేస్ ఆర్ కనీసం టూ డేస్ అయినా మనం చేసుకుంటే అంటే మన కోసం మన హెల్త్ గురించి మనం కొంచెం కాన్షియస్ గా చిన్న కేర్ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ చూస్తారండి ఈవెన్ అంటే మన ఇప్పుడు యూస్ చేస్తుంది మనం ప్యూర్ అనమాట ఇప్పుడు బ్రింగ్రాజస్వా ఆయిల్ చాలా చక్కగా ప్యూర్ గా చేస్తున్నాయి ఇది ఇంకా అయిపోయిన తర్వాత కూడా ఇది స్టోరేజ్ తర్వాత యూజ్ చేసుకునే ముందు చిన్న ప్రాసెస్ ఉంది అది కూడా నేను మెన్షన్ చేస్తాను కొంచెం రెడీ అయినాక సో ఇది అంత బాగా హెల్ప్ అవుతుంది అంటే ఒక రకంగా చెప్పాలంటే మన హెయిర్ గురించి ఏదైతే ఇష్యూస్ మనం మాట్లాడుకుంటున్నామో ఆల్మోస్ట్ అన్నిటికి ఇది ఒక మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చు అందుకే బెస్ట్ ఆయిల్ అని చెప్పారు చూసారు కదా ముఖ్య గమనిక ఏంటంటే హెయిర్ స్ప్లిటన్స్ ఉన్నా ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఉన్నా సరే ఇప్పుడు ప్రెసెంట్ హెయిర్ ఫాల్ అవుతున్నా సరే ది బెస్ట్ ఆయిల్ అని చెప్పుకొస్తున్నారు డాక్టర్ గారు సో దీని ప్రాసెస్ అయితే జరుగుతుంది అంటే ఇది మొత్తం అబ్సర్వ్ చేసుకోవాలంటారా అబ్సర్వ్ చేసుకోవాలి మనకి ఒక స్మెల్ కూడా మనకి ఒక చేంజ్ ఫ్లేవర్ తెలుసు తెలిసిపోతుంది ఓకే అండ్ దట్ టూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం చేస్తే సరిపోతుంది యూజువల్ సో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ అయిపోయింది ఇంకొక వన్ మినిట్ నుంచి మనం దీన్ని మనం ఆపేసుకోవచ్చు ఇది ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది అండి సో అయితే దీన్ని వాడే ముందు ఒక చిన్న స్టోరేజ్ ఒక ప్రాసెస్ ఉంది అది చేసుకోవాలి సో ఇది చేసుకున్న వెంటనే అప్లై కాదు తొందరొద్దు బాగా పనిచేస్తుంది అని చెప్పాను కదా సో ఏం లేదు ఇది మనం ఒక గ్లాస్ కంటైనర్ లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని సన్లైట్ ఎక్స్పోజర్ కి ఒక టూ డేస్ మనం ఉంచాలి చూసారు కదా ఇది మీకు బ్లాక్ కలర్ కోర్స్ అన్ని బ్లాక్ గా ఉండేవన్నీ హెయిర్ కి అంటుకోగానే బ్లాక్ అవ్వాలని రూల్ లేదు కానీ బట్ ఇది మాత్రం ఖచ్చితంగా బ్లాక్ అయితే చేస్తుంది అండి టూ డేస్ సన్లైట్ ఎక్స్పోజర్ కి మనం పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత థర్డ్ డే నుంచి ఇది యూస్ చేసుకోవచ్చు రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు లేదంటే అట్లీస్ట్ మనం వీక్లీ త్రీ డేస్ అయినా ఇది వాడుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి సో ఆ ప్రాసెస్ కూడా అప్లికేషన్ ప్రాసెస్ మసాజ్ టెక్నిక్స్ కూడా చూపిస్తాను అన్నారు కదా సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి ఇప్పుడు ఓకే సో చక్కగా ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ తీసుకొని మనం చక్కగా దాన్ని ఒకసారి అలా కలిపి హెయిర్కి అప్లై చేసుకోవాలి ఎస్ ఎగ్జాక్ట్లీ సో రూట్స్కి మనం అప్లై చేసుకుంటూ మన స్కాల్ప్కి మసాజ్ చేసుకునేలా మన ఫింగర్స్తోనే మసాజ్ అనేది చేసుకోవాలన్నమాట ఎస్ ఎగ్జాక్ట్లీ అట్లీస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాంటి మసాజ్ ఉండాలండి ఓవరాల్ మనం మొత్తం స్కాల్ప్కి మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ సో చూసారు కదా ఒక రకంగా షైనింగ్గా కూడా కనిపిస్తుంది సో ఏంటి అని అంటే ఈ మనం ఈ ప్రిపేర్ చేసుకునే ఆయిల్ అందులో సన్లైట్ అది పెట్టి ఉన్నాం కదా ఇంకా న్యూట్రిషన్ అబ్జార్బ్షన్ బాగా జరుగుతుంది మీరు చూస్తే కనుక కింద నా స్ట్రెయిన్ అంతా ఉంటుంది ఇది ఇలానే ఉంచుకుంటే బెటర్ ఎందుకంటే టై డే బై డే ఇది ఇంకా కలిసి దాంట్లో ఉన్న న్యూట్రియన్స్ అన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ అవుతుంటాయి సో అది మన హెయిర్కి లాంగ్ రన్లో చాలా హెల్ప్ఫుల్ అంటే మన బాడీ అంతా కూడా మనకి గాడ్ ఒక బటన్ సిస్టమ్ ఇచ్చారండి సో ఒక దగ్గర మనం స్విచ్ చేస్తే ఇంకొక దగ్గర ఫ్యాన్ లైట్ వెలుగుతున్నట్టుగా మన ఈ యాక్యుప్రెషర్ పాయింట్స్ని మనం స్టిములేట్ చేయడం ద్వారా చాలా హెల్త్ బెనిఫిట్స్ పొందొచ్చు అలా ఇప్పుడు హెయిర్కి కూడా ఒక యాక్యుప్రెజర్ పాయింట్ ఉంది సో మన ఫోర్ హెడ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కరెక్ట్గా మూడు ఫింగర్స్ అనమాట అంటే ఎగ్జాక్ట్గా ఈ పాయింట్ సో ఇక్కడ టచ్ చేయండి మీకు ఇక్కడ ఒక పాయింట్ యా తగులుతుంది కదా యా యా ఫైన్ సో ఇక్కడ మనం జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇలా స్టిమ్యులేస్ చేయడం ద్వారా హెయిర్ ఫాలికల్స్ గ్రోత్ చాలా బాగుంటుంది అదేంటి ఇక్కడ ఒకటే చేస్తే హెయిర్ అంతా ఎట్ట వచ్చేది ఏంటంటే చెప్పాను కదండి మన బాడీ అంతా కూడా ఒక స్విచ్ సిస్టమ్ అని చెప్పి సో అలా యాక్యుప్రెషర్ పాయింట్ ఖచ్చితంగా వర్క్అవుట్ వర్క్ అవుతుంది ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మీరు ఇది చేసుకోండి ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ అయినా మనకి సర్కులేషన్ స్టిమ్యులేట్ చేసుకోవాలని చెప్పాను కదా ఆ టైంలో మీరు స్కాల్ప్ మసాజ్ చేసుకోవచ్చు యాక్యుప్రెషర్ పాయింట్స్ని మీరు చేసుకోవచ్చు సో దీని ద్వారా ఖచ్చితంగా మీకు హెల్ప్ హెల్ప్ అవుతుంది ఇది వాడ చేసి నాకు అప్డేట్ ఇవ్వండి సో కదా నల్ల ఆయిల్ ప్రిపరేషన్ ముఖ్యంగా ప్రీ మేచ్యూ గ్రేయింగ్ అలాగే హెయిర్ ఫాల్ అండ్ అనేవి కామన్ గా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టడానికి ఈ ఒక్క ఆయిల్ అనేది సరిపోతుందని డాక్టర్ గారు చెప్పుకొస్తున్నారు ఇంకెందుకు మీరు కూడా తప్పకుండా వాడి చూడండి సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుద్దాం నమస్తే అండి థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గారు మా మా వ్యూవర్స్ మంచి వీడియో చేస్తాను థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే